అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా వీడియోను పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే అనేక ధర్మాధర్మాలకు సంబంధించి అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. తెలుగువారు జరుపుకునే అతిపెద్ద పండుగల్లో సంక్రాంతి ఒకటి. రంగురంగుల రంగవల్లులు, భోగిమంటలు, భోగిపండ్లు, హరిదాసుల సంకీర్తనలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, గాలిపటాలు, కోడిపందాలు అన్నీ కలిస్తేనే పెద్ద పండుగ, అదే సంక్రాంతి. ఏడాది తొలినాళ్లలో పవిత్ర ధనుర్మాసంలో మూడు రోజుల పాటు అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ సంక్రాంతి. ముంగిట్లో ఓ పక్కన పల్లె సౌందర్యం, రైతుల శ్రమైక జీవితం, పండుగ విశేషాలకు అద్దం పట్టే అందమైన బొమ్మలను కొలువు తీర్చి పిల్లలకు మన సంప్రదాయాలు, విలువలను తెలియచేసే పండుగ sankranthi pandaga. అటువంటి మూడు రోజుల పండుగలో మొదటి రోజు భోగి పండుగను జరుపుకుంటాం. భోగి పండుగ అంటే ఏమిటి, ఆ పండుగ యొక్క విశిష్టత, అలాగే ఆ పండుగను ఎలా జరుపుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శివోహం. Gnana Setu యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి భక్తులకు, ప్రేక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలు, స్వామివారి శుభాశీస్సులు. శివోహం,
గురువుగారు, మీకు కూడా భోగి పండుగ శుభాకాంక్షలు.
శివార్పణం.
గురువుగారు, భోగి పండుగ యొక్క విశిష్టత గురించి, అలాగే ఆ పండుగను అసలు ఎలా జరుపుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి Gnana Setu ఛానల్ చూస్తున్న భక్తులకు తెలియచేయండి.
తప్పకుండానమ్మా. మనం ప్రతి సంవత్సరం కూడా మన హైందవ ధర్మంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగను జరుపుకుంటూ ఉంటాం. ఇందులో భాగంగా మనకి ఆంగ్ల నూతన సంవత్సరాది ప్రారంభం కాగానే మనకి వచ్చేటువంటి పెద్ద పండుగ ఒకటి ఈ యొక్క సంక్రాంతి పండుగ. ఈ యొక్క సంక్రాంతి పండుగని మనం మూడు రోజులు మనం జరుపుకోవడం జరుగుతుంది. మొదటి రోజు భోగి పండుగ గాను, రెండవ రోజు sankranthi pandaga గాను, మూడవ రోజు కనుమ పండుగ గాను జరుపుకోవడం జరుగుతుంది. సరే, ఇందులో భాగంగా ముందుగా మనం భోగి పండుగ గురించి మనం తెలుసుకుందాం. భోగి పండుగ రోజున తెల్లవారుజామునే లేచి గడపకి పసుపు రాసుకుని, ఇంటి ముందు కల్లాపు పెట్టుకుని, గొబ్బెమ్మలు పెట్టుకుని, చక్కగా గొబ్బెమ్మల్ని తల్లి గొబ్బెమ్మని, పిల్ల గొబ్బెమ్మని రకరకాలుగా ఉంటాయి. దాని ప్రకారంగా మీరున్నటువంటి ప్రాంతీయ ఆచారంగా ఈ గొబ్బెమ్మలను కూడా పెట్టుకుని పూజ చేసుకుని దాని చుట్టూ కూడా ఆడుకునేటువంటి పిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు, అందరూ ఉంటారు, చక్కగా ఆడుకోవచ్చు. అలాగే గడపకు కూడా మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఆ తర్వాత చక్కగా మనం భోగి మంటకు వేసుకోవాలి. ఇంటి బయట ముగ్గు వేయాలి అంటే కనుక ఖచ్చితంగా మొహం కడుక్కొని ఆ తర్వాతే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఆ తర్వాత గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. గొబ్బెమ్మలు పెట్టుకోవడానికి స్నానం చేయడానికి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఖచ్చితంగా పడక మీద నుంచి లేచిన తర్వాత ఖచ్చితంగా ముఖం కడుక్కుని తర్వాత కాస్త ఆడవాళ్ళైతే కాస్త కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మగవాళ్ళైతే పొడి విభూతిని ధరించవచ్చు, ఆడవాళ్ళకి సహకరించవచ్చు. అలా ఈ ప్రకారంగా ఇంటి ముందు ముగ్గు పెట్టుకుని గొబ్బెమ్మలు పెట్టుకుని గడపకి పసుపు రాసుకుని మామిడి తోరణాలు కట్టుకున్న తర్వాతే మనం భోగి మంటకి ఏర్పాటు చేసుకోవాలి. ఈ యొక్క భోగి పండగ రోజు తెల్లవారుజామున ఏం చేస్తారంటే ఎక్కడెక్కడి నుంచో కూడా మంచి ప్రధానంగా అయితే కనుక రావి పుల్లలు కానీ మామిడి చెట్టు యొక్క పుల్లలు కానీ తీసుకుని వచ్చి చక్కగా భోగి మంట వేసుకుంటారు. దానిలో అర్థం ఏమిటంటే తెల్లవారుజామున మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఈ చలికాలం అంతా ఏం చేస్తూ ఉంటామంటే దుప్పటి కప్పుకుని ఇంట్లో పడుకుంటూ ఉంటాం. కానీ పండగ రోజు ఒక భోగి పండగ రోజు ప్రధానంగా చలిమంట కాచుకుంటాం. ఆ చలిమంట యొక్క విశిష్టత ఏమిటంటే శరీరానికి కావలసినటువంటి సరైనటువంటి వేడి దాని తగ్గ మోతాదులో మన శరీరం ఆ యొక్క వేడిని కాచుకుంటూ ఉంటుంది. అలానే ఆ యొక్క రావి సమిధుల నుంచి మామిడి సమిధుల నుంచి ఇలాగ చెప్పుకుంటూ పోతే మనకి హోమానికి వాడేటువంటి సమిధలు ఏవైనా సరే ఈ యొక్క భోగి పండగ కాచు ఈ యొక్క భోగి పండగ మంటగా మంట వేసుకోవడానికి చాలా విశేషంగా ఉంటుంది. అయితే తద్వారా వచ్చేటువంటి ధూమరం అంటే పొగ, ఆ పొగని స్వీకరించడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి మలినం ఏదైతే ఉందో అంటే కొంత కళ్ళ ద్వారా పోతుంది, కొంత కఫం ద్వారా పోతుంది. ఇదంతా కూడా ఏమిటంటే మన యొక్క పూర్వీకులు మన శరీరంలో ఉన్నటువంటి చెడుని, అంటే ఎన్నో రకాల చెడులు మన శరీరం వాయువు ద్వారా మనం పీల్చుకుంటూ ఉంటాం, మన ఆహారం ద్వారా పీల్చుకుంటూ ఉంటాం, స్వీకరిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా తొలగిపోవాలని ఆ రోజు పలు రకాలైనటువంటి ఔషధంతో కూడుకున్నటువంటి సమిధలతో భోగి మంటగా వేసుకుంటాం. సరే, కొంతమంది దాని దగ్గర వేడి నీళ్ళు కూడా కాచుకుంటారు. దాని అర్థం ఏమిటంటే సహజంగా ఈ రోజున ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా మనము ఎన్నో రకాలైనటువంటి పరికరాలతో మనం వేడి నీళ్ళు కాచుకుంటూ ఉన్నాం. కానీ అవన్నీ అలా కాచుకోవడం వల్ల అంటే హీటర్ ద్వారా కానీ, గీజర్ ద్వారా కానీ, లేదంటే ఎలక్ట్రానిక్ రాడ్ ద్వారా వేడి నీళ్ళు కాచుకోవడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే పూర్వీకులు మొదటి నుంచి కూడా ఏమిటంటే మూడు నాలుగు ఇటుకలన్నా సరే పేర్చుకుని దాని మీద పెట్టేటువంటి వేడి నీళ్ళతో, అలాగే పెద్ద రాగి పాత్ర ఉండేది మొదట్లో. పూర్వంలో హీటర్స్ ఎలా ఉండేవంటే పెద్ద రాగి పాత్ర, దానిలో ఒక గొట్టంలా ఉండేది, అందులో కొబ్బరి పెంకులు కానీ కొబ్బరి పీచు కానీ ఇవన్నీ వేసుకుంటూ వేడి నీళ్ళు కాచుకుని స్నానం చేస్తూ ఉండేటువంటి వారు.
అవును.
అయితే అదన్నీ కూడా పోయి ప్రస్తుతానికి మన హీటర్ టెక్నాలజీలోకి వచ్చేసాం. అయితే కనీసం ఈ భోగి పండగ రోజున ఆ చలిమంట ద్వారా నీరు కాచుకుని తద్వారా మనం స్నానం చేయటం వల్ల ఏమిటంటే శరీరంలో బయట కనిపించేటువంటి క్రిములు, మనం ఈ రోజున తిరుగుతూ ఉన్న ఎంతో కాలుష్యమైనటువంటి ప్రదేశాల్లో తిరుగుతూ ఉన్నాం. ఆ కాలుష్యం కలిగించిన ప్రదేశాల్లో తిరిగినప్పుడు మన శరీరం చాలా పాడవుతుంది. కానీ కట్టెల మీద కట్టెల ద్వారా కాగినటువంటి నీరు స్నానం చేయటం వల్ల ఆ క్రిములన్నీ కూడా నశిస్తాయి. కాబట్టి ఈ యొక్క శరీరం ఏదైతే ఉందో తెల్లవారితే ఈశ్వరుడి యొక్క పూజకి వినియోగం అయ్యేటువంటి యొక్క శరీరం ఏదైతే ఉందో అది చాలా ఆరోగ్యంగా ఉండాలి అంటే కట్టెల పొయ్యి మీద కాచుకున్నటువంటి నీరు మాత్రమే స్నానం చేయాలి.
అలాగే ఈ భోగి పండుగ రోజున చక్కగా మూడు రోజులుగా బొమ్మల కొలువు అనేటువంటి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారమ్మా. చక్కగా పిల్లలకి సహజంగా తొందరగా వాళ్ళు ఆకర్షించేటువంటి వస్తువులు ఏమైనా ఉన్నాయంటే అది మొదటగా బొమ్మలే. అయితే మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే పిల్లలకు కూడా మన సంస్కృతి పట్ల ఒక ప్రేమానురాగం ఉండాలి, ఒక ఆప్యాయత అనేటువంటిది ఉండాలి అనేటువంటి ఉద్దేశం వాళ్ళు ఏం చేశారంటే బొమ్మల కొలువు అనే పేరుతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహాకాళీదేవి, అలాగే ఎన్నో ఆంజనేయ స్వామి బొమ్మలని, మనకని నిత్యం ఆరాధించేటువంటి దేవతల యొక్క బొమ్మల్ని ఎన్నో రకాలుగా మట్టితో తయారు చేసి పెడతారు. ఇలా తయారు చేసుకుని ఇంకా రకరకాలుగా విఘ్నేశ్వరుడని, తద్వారా బంకమట్టితో వేసినటువంటి ఎలుకనని, అలాగే తద్వారా ఉండ్రాలని, ఇలా రకరకాలుగా చేసుకుని చక్కగా ఇంట్లో ఒక బల్లని లేదా వాళ్ళ షోకేస్ అంటారు కదా ఈ రోజున, వాటిలో చక్కగా ఏర్పరచుకుని బొమ్మల పండగగా చేసుకుని వాళ్ళకు కూడా పూజ చేస్తారు. పూజ చేసి సాయంకాలం పూట ఏదో వాళ్ళకు తోచిన విధంగా పొంగలో, అంటే మన ఇంట్లో పండగ అనగానే గుర్తొచ్చేది మొట్టమొదటి అన్నం పొంగలి. అంటే అన్నంతో బెల్లంతో యాలకాయలు యాలక్కాయలు వేసి చక్కటి నెయ్యి వేసి ఆ యొక్క బొమ్మలకి నివేదన చేసేటువంటి పండగ ఈ యొక్క భోగి పండుగ రోజు బొమ్మల కొలువు రోజు అనమాట. అయితే ఆ రోజు వీళ్ళందరికీ కూడా నైవేద్యం పెట్టి రకరకాల ఇంటి ఎదురుకుంటా ఇంటి పక్కన పక్కన ఉన్నటువంటి బంధువులందరినీ కూడా పిలుచుకుని పిల్లల్ని పిలుచుకుంటారు. ముఖ్యంగా ఐదు సంవత్సరాల లోపల ఉండేటువంటి పిల్లల్ని ప్రధానంగా పిలుచుకుంటారు. అంటే కేవలం ఐదు సంవత్సరాల లోపల పిల్లలకే చేయమని కాదమ్మా. ఈ యొక్క పండగ యొక్క విశిష్టత ఏమిటంటే ఇందులో కొంతమంది చిల్లర పైసలు, పూలు, అలాగే రేగిపళ్ళు, చిన్నవి, పెద్దవి కాదు చిన్నవి రేగిపళ్ళు, ఇవన్నీ కూడా కలిపి వారు శిరస్సును పోయడం జరుగుతుంది. ఏది వాస్తవానికి చిన్న పెద్ద ముసలి ముతక అనేటువంటి తేడా ఈ పండగకి ఉండదు. అంటే మన పెద్దవాళ్ళు అంటే మన తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళ ద్వారా ఆశీస్సులుగా ఈ యొక్క చిల్లర పైసలు, ఈ రేగిపళ్ళు, ఈ పూలను కూడా మనం ఆశీర్వచనంగా మనం స్వీకరించవచ్చు. కాకపోతే ఏమిటంటే పిల్లలకే ముచ్చట అనేటువంటి విషయంగా పిల్లలకి మాత్రమే ధరింపజేస్తుంటారు. అయితే ఈ రోజున పిల్లల్ని ఆకర్షించడం కోసం అందులో చాక్లెట్లని రకరకాలుగా ఏవో కలుపుతూ చేస్తున్నారు. కానీ మన హైందవ ధర్మంలో పిల్లలు కూడా ఆకర్షింపబడాలనే ఈ యొక్క బొమ్మల కొలువు అనేటువంటిది ప్రధానంగా చేసుకుని వాళ్ళకి ప్రీతికరమైనటువంటి పిల్లలు ఆకర్షింపబడటం కోసం రకరకాల బిస్కెట్లని, అలాగే పూర్వంలో ఏం చేసేవాళ్ళంటే పొంగల్ నైవేద్యం పెట్టి అదే పొంగల్ని వీళ్ళ పిల్లలకి చేతిలో పెట్టేవాళ్ళు. కానీ ఈ రోజున పిల్లలు పొంగలంటే ఏమిటో తెలియదు, పొంగలంటే ఆకర్షింపబడట్లేదని అందులో చాక్లెట్లు అవన్నీ కూడా కలిపి పిల్లల్ని ఎట్లయితేనే పండగ వాతావరణానికి అలవాటు చేస్తున్నారు. ఈ ప్రకారంగా బొమ్మల కొలువు చేసుకుని సాయంకాలం పూట పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకోవడం చాలా విశేషం. అలాగే ఈ రేగిపళ్ళు, చిల్లర పైసలు, పూలు అంటే ఏమిటంటే సిరి సంపదలు, భోగభాగ్యాది ఆయురారోగ్యాలు అని అర్థం. ఈ ప్రకారంగా ఈ భోగిని ఈ భోగి పండుగ రోజు నుంచి కూడా మళ్ళీ వచ్చే భోగి పండుగ వరకు కూడా మన ఇంట్లో అలాగే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లుగా మన శరీరంలో ఆరోగ్యం బాగుంటే సిరి సంపదలన్నీ మనం సృష్టించుకోవచ్చు. కాబట్టి ఈ భోగి పండుగ రోజు ఇవన్నీ స్వీకరించడం ద్వారా ఏంటంటే మన ఇంట్లో కానీ మన శరీరంలో కానీ సిరి సంపదలు, భోగభాగ్యాది ఆయురారోగ్యాలన్నీ కూడా భగవంతుడి ద్వారా మనకు ప్రసాదింపబడతాయి. ఇది యొక్క భోగి పండగ మొదటి రోజు విశిష్టత. శివోహం
గురుగారు, భోగి పండుగ గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శివోహం. సర్వే జనాః సుఖినో భవంతు.